తెలుగుదేశం పార్టీ పసుపు పండగ మహానాడు ప్రతిసారి ప్రతి సంవత్సరం జరుపుకునే మహానాడు అంటే స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి కూడా మహానాడు జరుపుకోవడం జరుగుతూ ఉంది. మే 27, 28, 29 ప్రతి సంవత్సరం జరుపుకుంటూ ఉంటాం. ఈరోజు ఏదైతే 43 సంవత్సరాల పార్టీ ప్రస్థానం తర్వాత తొలిసారిగా కడప గడ్డపై ఈరోజు మహానాడు జరుపుతూ ఉన్నాం. తొలి రోజు మహానాడు ఉత్సవాలు చూసాం. ఏదైతే 23,000 మందికి మనం ఇన్వైటీస్గా వాహనం పలికితే దాదాపుగా 1.5 లక్ష 2 లక్షల వరకు జనాభా కార్యకర్తలు వచ్చిన పరిస్థితి.
అంటే ఇప్పుడు కడప అడ్డా జగన్ అడ్డా అని వైసీపీ వాళ్ళు చెప్తూ ఉంటారు. ఈరోజు అక్కడ కడపలో మహానాడు జరగటం మీకు ఎలా అనిపిస్తుంది అసలు?
ఏ రోజు ఎవరిది అడ్డా కాదండి, ఎక్కడ ఎవరికి అడ్డాలు ఉండవు. అడ్డాల నాడు బిడ్డలు అవుతారు కానీ పెద్దలైన బిడ్డలు ఎవరు. ఏదైనా కూడా కడపలో కూడా గతంలో పులివెందుల తప్ప మిగతా అన్ని నియోజకవర్గాలు గెలిచిన చరిత్ర ఉంది. అలాగే కడప పార్లమెంట్ కానివ్వండి, అలాగే కడప జిల్లాలో ఉన్న రాజంపేట పార్లమెంట్ కానివ్వండి, గతంలో తెలుగుదేశం పార్టీ గెలిచిన దాఖలాలు ఉన్నాయి. ఏదో జగన్మోహన్ రెడ్డి ఈరోజు ఏదో మాటలు మాట్లాడినంత మాత్రాన కడప గడ్డ అతను అడ్డా ఏది లేదు. నిన్న కూడా జగన్మోహన్ రెడ్డి గత ఎన్నికల్లో ఏ విధంగా కడపలో ఓటమి పాలయ్యాడో కూడా గమనించాం. ఒక పులివెందుల తప్ప ఏ చోట కూడా గెలవని పరిస్థితి.
అంటే కొంచెంమంది వైసీపీ వాళ్ళు అంటున్నారు కడపలో మహానాడులో వాళ్ళ సమావేశం వాళ్ళ పార్టీ సంబంధించి మాట్లాడుకోకుండా వైసీపీ గురించి మాట్లాడుతుంది, మహానాడు కాదు దగానాడు అది ఇది అని మాట్లాడుతున్నారు.
సరే, వైసీపీ పార్టీ వాళ్ళు మాట్లాడుతున్నారంటే వాళ్ళకు ఒక స్క్రిప్ట్ రాసి పంపిస్తారు, వాళ్ళతో మాట్లాడిస్తారు. మాట్లాడే వాళ్ళకి ఎవరికి కూడా మాట్లాడే విషయాల మీద అవగాహన లేదు. మహానాడులో కూడా తెలుగుదేశం పార్టీ ఏ విధంగా అభివృద్ధి చేస్తుంది, గత పాలకులు చేసిన తప్పుడు నిర్ణయాలను ప్రశ్నిస్తూ ఈరోజు మేము మంచి నిర్ణయాలు చేస్తా ఉన్నాం. అంటే గత పాలకులు అంటే వైసీపీ వాళ్ళే కాబట్టి వాళ్ళు భుజాలు తడుపుకోవడంలో తప్పులేదు. మేము ఎక్కడా కూడా ఏది గతంలో జగన్మోహన్ రెడ్డి ప్లేనరీ జరిగితే వాళ్ళు జగన్మోహన్ రెడ్డి పేరు కన్నా కూడా చంద్రబాబు నాయుడు గారి పేరు ఎక్కువ తెలిసిన పరిస్థితి. గతంలో జరిగిన అన్యాయాలని అక్రమాల గురించి చెప్పాను తప్ప ఎక్కడ వ్యక్తుల గురించి కానీ జగన్మోహన్ రెడ్డి గురించి కానీ మాట్లాడే పరిస్థితి లేదు. ఎవరైతే తప్పు చేశారో ఆ తప్పు గురించి మాట్లాడుతున్నాం. అంటే ఎవరు తప్పు చేశారో తప్పు మేము చేశాం కాబట్టి వాళ్ళకు వాళ్ళు ఆపాదించుకునే పరిస్థితులు ఉన్నాయి. ఈరోజు తెలుగుదేశం పార్టీ గతంలో మేమేం చేసాం, రాబోయే రోజుల్లో మేమేం చేస్తాం, అభివృద్ధిని ఏ విధంగా ముందుకు తీసుకెళ్తాం, సంక్షేమాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్తాం, ఎవరికి ఏ విధంగా మేము అభివృద్ధి ఫలాలు పంచుతాం అనేది ఈరోజు మహానాడు ద్వారా బయటికి చెప్తా ఉన్నాం. రాబోయే రోజుల్లో ఏ విధంగా ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తామో దిశానిర్దేశం చేయడానికి తెలుగుదేశం పార్టీ కేడర్ కానివ్వండి, నాయకులకు కానివ్వండి ఈరోజు ఒక దిశానిర్దేశం చేయడం జరుగుతుంది.
పార్టీ బాధ్యతలు అప్పగిస్తే న్యాయం చేస్తారని నమ్మకం మీ అందరికీ ఉంది.
నారా లోకేష్ గారికి పార్టీ బాధ్యతలు అంటే కొత్తగా అప్పచెప్పేదే ఉంది. ఆల్రెడీ ఆయన జాతీయ ప్రధాన కార్యదర్శి. ఈరోజు తెలుగుదేశం పార్టీలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు జాతీయ అధ్యక్షుడిగా ఉంటే తర్వాత కార్యక్రమాలు చేసేది కూడా నారా లోకేష్ గారే. నారా లోకేష్ గారి గురించి కేవలం ఏదైతే ఈ ప్రచారం అంతా కూడా బులుగు మీడియా, నీలి మీడియా చేసేది తప్ప ఈరోజు నారా లోకేష్ గారు మా తెలుగుదేశం పార్టీలో రెండో నాయకుడు.
ఆ నాయకత్వం గురించి ప్రశ్నించేది కానీ ఏమీ లేదు. అందరం మేము తెలుగుదేశం పార్టీ క్యాడర్ అంతా కూడా నారా లోకేష్ గారి నాయకత్వంలో ఈరోజు ముందుకు నడుస్తూ ఉంది. యువగళం రథసారథిగా ఆయన ఏ విధంగా భవిష్యత్తు తెలుగుదేశం పార్టీ ముఖ చిత్రంగా ఈరోజు కనపడతా ఉన్నాడు. భవిష్యత్ ముఖ చిత్రమే కాదు, నిన్న మోడీ గారితో సమావేశం తర్వాత ఆంధ్రప్రదేశ్ భవిష్యత్ ముఖ చిత్రం నారా లోకేష్ అనేది కూడా తేటతెల్లమై ప్రజలంతా కూడా ఆహ్వానిస్తున్న పరిస్థితి. ఈరోజు ఒక పదవి ఇస్తేనో ఒక పదవి లేకపోతేనో ఆయన స్థాయి తగ్గేది కాదు. ఈరోజు తెలుగుదేశం పార్టీ దశ దిశ నిర్దేశం చేసే స్థాయిలో ఆయన ఉన్నారు.
అంటే నా కార్యకర్తలను నారా లోకేష్ గారికి న్యాయం చేస్తారని నమ్మకం మీ అందరూ.
కార్యకర్తలకు పూర్తి స్థాయిలో న్యాయం జరుగుతుంది. ఈరోజు చూస్తూ ఉన్నాం, ఏదైతే బూత్ ఇన్ఛార్జీలుగా క్లస్టర్ ఇన్ఛార్జీలు చేసిన వాళ్ళు కూడా నామినేటెడ్ పదవులకి ఎవరి రికమెండేషన్ లేకుండా, పైరవీలు లేకుండా ఈరోజు పార్టీ పదవులు ఇస్తూ ఉంది. అనేక మంది చిన్న చిన్న అంటే వీళ్ళకి పదవి ఇచ్చారు. మొన్న ఏదైతే పాదయాత్రలో పనిచేసిన వాళ్ళకి కానివ్వండి, అలాగే యువగళంలో పనిచేసిన వాళ్ళకి కానివ్వండి, అలాగే గ్రామ స్థాయిలో పనిచేసే బూత్ ఇన్ఛార్జీలు, క్లస్టర్ ఇన్ఛార్జీలు కూడా పిలిచి పదవి ఇచ్చే పరిస్థితి ఈరోజు తెలుగుదేశం పార్టీలో ఉంది. ఎవరు పనిచేశారో వాళ్ళ క్రైటీరియాగా తీసుకుని పదవులు ఇస్తూ ఉన్నారు తప్ప పైరవీలు కానివ్వండి ఇంకేది జరగని పరిస్థితి.
అంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి తర్వాత తెలుగుదేశం పార్టీకి ముఖ్యమంత్రిగా నారా లోకేష్ గారు ఉంటారని.
ఇప్పుడు ఎటువంటి ప్రశ్నలు ఏమి ఉత్పత్తి అయ్యే పరిస్థితి లేదు. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి లక్ష్యంగా తెలుగుదేశం పార్టీ పనిచేస్తూ ఉంది. మా భవిష్యత్ నాయకుడు నారా లోకేష్ అని తెలుగుదేశం పార్టీ నిర్ధారించుకుంది. తెలుగుదేశం పార్టీ కేడర్ అంతా కూడా మా భవిష్యత్ నాయకుడిగా నారా లోకేష్ గారిని చూస్తూ ఉన్నాం. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో నారా లోకేష్ గారు కానీ మిగతా కూటమి నాయకులు కానీ పనిచేస్తూ ఉన్నారు. ఇటువంటి ప్రశ్నలు ఉత్పన్నమయ్యే పరిస్థితే లేదు. ఈరోజు ప్రస్తుతానికి ఈ ఆంధ్ర ఏదైతే గత 5 సంవత్సరాలుగా ఈ రాష్ట్రానికి ఒక దరిద్రం పట్టింది, ఆ దరిద్రంతో ఈ రాష్ట్రం మొత్తం నాశనం అయింది. ఆ నాశనమైన రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి మరొక పురోగమన దిశలోకి తీసుకెళ్లే విధంగా కూడా ఈరోజు పాలన చేయడానికి నారా చంద్రబాబు గారి నాయకత్వంలో ప్రపంచవ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి చేయడానికి సంస్థలన్నీ కూడా వచ్చే విధంగా కూడా ప్రయత్నాలు చేసే పరిస్థితిలో ఉన్నాం.